Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఉప్పలమ్మ పెట్టుకుంటున్నాము. సో దానికోసం విలేజ్కి వచ్చాము అండ్ మా పిన్ని కూడా వచ్చారు అండ్ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్నారు. సో ఇదే టైంలో అది కూడా అయిపోతుందని వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు. ఫస్ట్ వాయనం అయితే నాకు ఇచ్చారు అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ నా పెళ్ళయ్యాక వరలక్ష్మి వ్రతం మా పిన్ని చేసుకుంటే వాయనం తీసుకోవడం నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. పూజ క్లిప్పింగ్స్ అయితే ఎక్కువ నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే మేమిద్దరం పూజ చేసుకున్నాము, మాకు వీడియో తీసేవాళ్ళు లేరు. సో ఈ వాయనం ఇవైతే ఉన్నాయి. ఇంకా పూజ అయిపోయింది, వాయనం తీసుకున్నాము. నెక్స్ట్ బయటకైతే వచ్చేసాము, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ మొత్తం నీట్గా చేపిస్తున్నాము. Because ఈ ప్లేస్లోనే మేము ఉప్పలమ్మ పెట్టుకుంటున్నాము, ఇక్కడే మాకు టెంపుల్ ఉందన్నమాట. సో ఈ ప్లేస్ మొత్తం నీట్గా చేయించి ఒక కొంతమందిని పిలిచాము, వాళ్ళ వరకు ఫుడ్ కూడా ఇక్కడే. సో ఇది అయిపోయాక మళ్ళా గ్రోసరీస్ మొత్తం తీసుకొచ్చాము, ఏమేం కావాలో పూజకి అండ్ ఫుడ్కి. సో ఇవంతా చూసుకొని నెక్స్ట్ ఇక్కడ మా ఇంటి పక్కన అమ్మమ్మ కూడా వాయనంకి వచ్చారు. సో అమ్మమ్మ కూడా మా పిన్ని వాయనం ఇచ్చేశారు. ఉప్పలమ్మ అంటేనే చాలా హడావిడి ఉంది. ఇది థర్డ్ టైం నా పెళ్ళయ్యాక అయితే ఇది నేను సెకండ్ టైం చేసుకోవటం, బట్ కంప్లీట్గా ఇది థర్డ్ టైం అనమాట మేము ఉప్పలమ్మ పెట్టుకోవటం. సో వన్ బై వన్ మాకు వర్క్స్ ఉంటూనే ఉన్నాయి. థర్స్డే మేము వెళ్ళాము, ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకోవటము, ప్లేస్ మొత్తం నీట్గా చేయించటము, నెక్స్ట్ మా హస్బెండ్ గ్రోసరీస్ తీసుకురావటము, అవన్నీ సెట్ చేసుకోవటమే సరిపోయింది. ఇంకా సాటర్డే రోజు అయితే మేము షాపింగ్కి వెళ్ళాము. లైక్ ఉప్పలమ్మకి శారీ పెట్టుకోవాలి కాబట్టి అమ్మవారి శారీ కోసం నేను ఒక శారీ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మనం కూడా యూజ్ చేయొచ్చు కాబట్టి. నెక్స్ట్ డీమార్ట్కి అయితే వచ్చాము కూల్ డ్రింక్స్ కోసము. కూల్ డ్రింక్స్ తీసుకున్నాక మనకి ఐస్ క్రీమ్ అయితే మ్యాండేటరీ కదా, సో అది కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇక్కడ మా మమ్మీ కూడా వచ్చేసారనమాట. సో సాటర్డే నైట్ నుంచే ఇది ఉప్పలమ్మ పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది. లైక్ ఇప్పుడు నిమ్మకాయలు ఒక దండ చేసుకోవాలి, ఇంకా ఏమేం కావాలో అవన్నీ ప్రిపరేషన్ చేసుకొని నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ లోపల ఉన్నాయన్నీ బయటకు తీసేసి, లైక్ పాతవి ఓల్డ్వి ఉంటాయి కదా అవి అన్నీ బయటకు తీసేసి మళ్ళీ గుడి మొత్తం నీట్గా చేసి కొబ్బరికాయ కొట్టి నెక్స్ట్ రేపటి ప్రిపరేషన్, ఈరోజు రేపటి పూజ కోసం ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామన్నమాట. సో దీనికి కూడా ఇలా మేళాలతో వెళ్ళాలంట. నాకు కూడా కొత్త కొత్తగానే ఉంది మొత్తం. మాకు ఉప్పలమ్మ లేదనమాట, సో మా హస్బెండ్కి ఉన్నది. సెకండ్ టైం నార్మల్గా ఇంట్లో చేసుకున్నాము. ఇంకా థర్డ్ టైం కొంచెం మినిమం కొంతమందిని అయితే పిలుచుకొని చేసుకోవాలనుకున్నాము. సో కొంచెం గ్రాండ్గా అయితే చేసుకున్నాము. ఇదంతా సాటర్డే నైటే అనమాట. సో ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము మేళాలతో. ఇంకా మా మమ్మీకి కూడా ఫస్ట్ టైం ఇదంతా చూడటము. సో అందరం కలిసి వెళ్తున్నాము అక్కడ పూజ దగ్గరికి.
లైక్ టెంపుల్ దగ్గరికి. ఇక్కడైతే ఫస్ట్ ప్రదక్షిణాలు చేశారు ఈ అంకుల్ వాళ్ళు. సో వీళ్ళు ఏంటంటే మన ఇంటి చాకలాయన అండ్ కుమ్మరాయన వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చేస్తారు ఇది మొత్తం. మనం టైంకి వెళ్ళి దండం పెట్టుకోవటం ఇలానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ చేతుల మీదుగా చేస్తే చాలా మంచిది. ఫస్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్తో కొబ్బరికాయ కొట్టిస్తున్నాము. కొబ్బరికాయ కొట్టాక లోపల ఉన్నాయి మొత్తం బయటకు తీస్తారనమాట. లైక్ పాతవి ఉప్పలమ్మ బుట్ట ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ బయటకు తీసేసి పక్కకి పెట్టి మళ్ళీ టెంపుల్లో జస్ట్ దీపారాధన చేయటం ఇప్పుడు చేస్తారు నైట్ వరకు. మిగతా పూజ మొత్తం రేపు మార్నింగ్ ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ క్లీనింగ్ అండ్ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారు పూజ అనేది. ఈవినింగే మళ్ళీ టెంపుల్కి మొత్తానికి పెయింట్ చేసేసామన్నమాట. ఇక్కడ దారం కడుతున్నారు, ఎందుకంటే మనం ఇంటికి ముందు తోరణాలు ఎలా కడతామో ఇక్కడ కూడా సేమ్ అంతే. అమ్మవారి గుడికి దారం కట్టి దానికి మామిడాకులు కుచ్చి తోరం అయితే కడుతున్నాము. ఇక్కడ మొత్తం అంకుల్ వాళ్ళే చేస్తారనమాట, మనది ఏముండదు, కానీ మనం ఉండాలి అక్కడ, ఎందుకంటే మన పూజ మన గుడి కాబట్టి. అండ్ అంకుల్ వాళ్ళు కూడా చాలా బాగా ఓపిక్గా చేశారు. నైట్ 12 అయింది మొత్తం అయిపోయేసరికి. అప్పటి వరకు కూడా చాలా మంచిగా అక్కడనే ఉన్నారు. ఇంకా ఆ నైట్ టైం కొంచెం భయం ఉందన్నమాట, రైన్ ఏమైనా వస్తుందేమో, ఇంకేమైనా ఇష్యూ అవుతుందేమోనని. మా లక్ ఏంటంటే అప్ టు థర్స్డే వరకు రైన్స్ ఉన్నాయి అండ్ మండే తర్వాత నుంచి రైన్స్ ఉన్నాయి. మాకు ఈ 3 డేస్ అప్పలమ్మనే కరుణించి వర్షంలో అయితే ఆపిచ్చేసింది అనిపించింది. ఫ్రైడే, సాటర్డే, సండే, మండే ఇంతవరకు అసలు రైన్స్ లేవు. మేము భయపడ్డాము రెయిన్ వస్తే ఎలా, ఫుడ్కైనా ఇంకా దేనికైనా చాలా ఇబ్బంది అవుతుందని. బట్ గాడ్ గ్రేస్ అసలు రెయిన్ అనేది లేదు. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే అది మొత్తం క్లీన్ చేశాక ఫస్ట్ పసుపు కుంకుమ వేస్తారనమాట. అంటే అమ్మవారి గుడి మీద గుడి లోపల మొత్తం పూజిస్తున్నాము మనం పసుపు కుంకుమతో. ఇక్కడ అందరం 1 by 1 వేస్తున్నాము. ఫస్ట్ మా హస్బెండ్, నెక్స్ట్ నేను, మా మమ్మీ, రాధ పిన్ని, మా అమ్మమ్మ, ఇలా 1 by 1 అయితే వేస్తూ ఉన్నామన్నమాట. అక్కడ మన అనేవాళ్ళు ఎవరున్నా వేయొచ్చు, అందులో ఎలాంటి తప్పు ఉండదు. ఇంకా ఇక్కడ మేము మా బాబాయ్ని చాలా మిస్ అయ్యాము. మా చింటుగాడేమో ఇలా వర్క్స్ మీదనే తిరుగుతున్నాడు, పాపం వాడికి కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాము ఈరోజు. ఈ 2 డేస్ వాడు చాలా బిజీ అయిపోయాడు. చింటూ అంటే మా తమ్ముడు అనమాట. అండ్ ఇక్కడ మా మమ్మీ కూడా పసుపు కుంకుమ వేస్తున్నారు. మాకైతే ఇది ఫస్ట్ టైం, మేము ఎప్పుడూ ఇలా వెళ్ళి ఎవరి దగ్గర చూడలేదు. మేము ఫస్ట్ టైం మా చేతుల మీదుగా ఇలా చేస్తున్నాము పూజ అనేది ఈ ఉప్పలమ్మ దేవతకి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మమ్మ కూడా వేస్తున్నారనమాట పసుపు కుంకుమ అమ్మవారి టెంపుల్ మీద అండ్ లోపల కూడా. కానీ తెలియదు ఈ పూజ అంతా అయిపోయేదాకా చాలా పాజిటివ్ వైబ్స్ అండ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడైతే దీపారాధన చేయాలి. సో నేనైతే ఆయిల్ ఒక మట్టి కుందులో అయితే పోస్తున్నాను, ఎందుకంటే ఇది అఖండ జ్యోతి అంటారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళీ పూజ మొత్తం కంప్లీట్ అయ్యి రేపు ఈవినింగ్ వరకు కూడా వెలుగుతూనే ఉండాలి. అప్పటి వరకు ఆయిల్ సరిపోయిందా లేదో చూసుకోవాలి, దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. సో ఇదంతా అంకుల్ వాళ్ళే చూసుకున్నారు, దగ్గరుండి వాళ్ళే మొత్తం చేశారనమాట.
కానీ ఒక పక్కన ఇంకా టెన్షన్ ఉంది, వర్షం పడుతుందేమోనని, ఎందుకంటే మొత్తం మబ్బులు మబ్బులుగా ఉన్నాయి, క్లౌడ్స్ మొత్తం ఉన్నాయి. కానీ తర్వాత అర్థమైంది, ఆ అమ్మవారే ఆ వర్షాన్ని ఆపించుకొని అమ్మవారి ఫెస్టివల్ ఇంత గ్రాండ్గా చేయించుకున్నారు. సో ఇక్కడ మా హస్బెండ్ దీపం వెలిగించాక హారతి అయితే ఇస్తున్నాం అనమాట. మెయిన్గా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ఇలా సాంబ్రాణి పొగ అయితే చాలా మంచిది, మేమైతే అది కూడా వేసామన్నమాట. నెక్స్ట్ నాకైతే ఇదంతా చాలా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం నేను నా చేతుల మీదుగా ఇదంతా చేస్తున్నా అనమాట. అండ్ చాలామందికి ఉప్పలమ్మ, ఎల్లమ్మ, రేణుకమ్మ ఇలా చాలా దేవతలు ఉంటాయి. మీలో ఎంతమందికి ఇలా మీకు ఏమన్నా దేవతలు ఉన్నారా, ఇంకేమన్నా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే లేవు, మా హస్బెండ్ సైడ్ ఉన్నాయన్నమాట. అది కూడా ఉప్పలమ్మ ఉన్నారు. సో ఇప్పుడు ఈ నైట్కి పూజ అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ రేపు మార్నింగ్ ఇంకా ఉంటుంది. ఇప్పుడు జస్ట్ ఇలా గుడి శుభ్రం చేసి పసుపు కుంకుమ వేసి దీపం వెలిగించి బ్లెస్సింగ్స్ తీసుకోవటం వరకు ఇప్పుడు ఉంటుంది. మిగతాది మొత్తం రేపు మార్నింగ్ ఉంటుంది అనమాట. మాకైతే ఆ టెంపుల్ చూస్తుంటే చాలా నిండుగా చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ టెంపుల్ మీద కూడా మేము కుంకుమ అయితే పెట్టుకున్నాము, అక్కడ ఉన్న పసుపు కుంకుమని. ఇది అయిపోయాక మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము ఇంట్లోకి, ఎందుకంటే ఇక్కడ ఇంకా చాలా పనులు ఉన్నాయి. రేపటికి కంకణాలు ఇవన్నీ అంకుల్ వాళ్ళు పోస్తున్నారనమాట. ఈ కంకణాలు రేపు మన అందరి చేతికి కట్టుకోవాలి. అంటే ఎవరెవరికి మన ఫ్యామిలీలో అక్కడ ఇంపార్టెంట్ అన్న వాళ్ళందరికీ అంకుల్ వాళ్ళు కంకణాలు పోసి ఇస్తారనమాట. సో ఇంకా మిగతా సామాన్లు కూడా మొత్తం రెడీగా పెట్టుకున్నారు. ఇంకా లెమన్, శారీ, ఇలా బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ మట్టి పాత్రల్ని కూడా కడుగుతున్నారనమాట. ఎందుకంటే ఇవి దేవుడి అమ్మవారి గుడిలో పెట్టాలి. లైక్ 3 చిన్న పాత్రలు, పెద్దది ఒకటి బోనం వండే కుండ, సారీ అది బోనం వండే కుండ కాదు, సంథింగ్ అందులో అయితే ఏదో వండుతారు, అది బలి చల్లుతారనమాట. జొన్న అన్నం లాగా వండుతారు, అది మొత్తం బలి చల్లుతారు. అది రేపు మీకు చూపిస్తాను. సో ఇక్కడ మొత్తానికైతే వాష్ చేసి నీట్గా పసుపు కుంకుమ అయితే పెడుతున్నారు. లైక్ మనం బోనం చేసేటప్పుడు ముత్యాలమ్మకి ఎలా సమర్పించుకుంటామో ఇక్కడ కూడా అదే అనమాట. ఇక్కడ ఉప్పలమ్మ బుట్ట ఉంటుంది. ఆ ఉప్పలమ్మ బుట్టలో ఏంటంటే అమ్మవారిలాగా ఒక చిన్న అమ్మాయి బొమ్మ, ఇంకా పసుపు కుంకుమ కాజల్ ఇలా అన్నీ ఉంటాయి. అండ్ మంగళసూత్రం కూడా ఉంటుంది. సో నేనే అది ఎక్కిస్తున్నా అనమాట. దారం తీసుకొని వన్ బై వన్ అయితే ఎక్కించుకుంటూ ఉన్నాము. ఎందుకంటే అది చాలా పవిత్రంగా ఉంటుంది కదా. మనకి మన మంగళసూత్రం ఎంత గొప్పదో అమ్మవారిది కూడా చాలా గొప్పది. చాలా నాకు నచ్చిందనమాట నా చేతుల మీదుగా ఇలా చేయటం. నేను ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను.
సో దగ్గరుండి నేనేమైనా చెయ్యనా, ఇంకా నాతో ఏమైనా పని ఉందా అని ఇలా అడుగుతూనే ఉన్నాను. మొత్తం అక్కడే ఉన్నాను పూజ అయిపోయే వరకు. ఇలా అంకుల్ వాళ్ళు పని చేస్తున్న టైం మొత్తం కూడా అక్కడే ఉన్నాను. పక్క నుంచి మా అమ్మమ్మ చెప్తున్నారనమాట, చిన్నగా ఎక్కి అమ్మవారి మంగళసూత్రం కదా జాగ్రత్తగా చూసుకోవాలి, మంచిగా ఉండాలి అని. ఇంకా నేను మొత్తం ఎక్కిచ్చేసి అవి జారిపోకుండా 2 సైడ్స్ ముళ్ళు అనేది వేస్తున్నా అనమాట. నెక్స్ట్ ఇక్కడ అంకుల్ వాళ్ళు కూడా కంకణాలు కట్టేశారు. సో వాటికి కూడా పసుపు పూస్తున్నారు. సో అంతకే ప్రిపేర్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ నేను ఇది అమ్మవారి కుండకైతే కడుతున్నాను, ఎందుకంటే దాని మీద మనము కలశ స్థాపన చేస్తాము. సో ఆ చిన్న మట్టి పాత్రలోనే మనకి కలశ స్థాపన ఉంటుంది. ఇంక ఇక్కడ అంకుల్ అయితే బ్లౌజ్ పీస్ చేస్తున్నారనమాట. సో అప్ టు 12 అయితే అయింది మా ప్రిపరేషన్స్ అంతా. మేము ఫుడ్ తినేసి ఇవన్నీ చేసుకోవటం, ఇంకా నిద్ర అనేదే లేదు, చాలా హడావిడి ఉంది. అండ్ ఎర్లీ మార్నింగ్ కూడా 3:30కే లేవాలనుకున్నాము, ఎందుకంటే అక్కడ టెంపుల్ దగ్గర పూజ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా టెన్షన్తో ఉన్నాము. అండ్ మెయిన్గా రెయినీ టైం అనమాట, మాకు రెయిన్స్ వస్తాయేమోనని చాలా భయంతో ఉన్నాము. బట్ గాడ్స్ గ్రేస్ అస్సలు రెయిన్స్ అనేవి రాలేవు. నిజంగా మా లక్ అనుకోవాలి. అప్ టు 3 డేస్ కంటిన్యూస్గా రెయిన్స్ ఉన్నాయి. దాని తర్వాత మాకు కావాల్సిన 3 డేస్ అస్సలు రెయిన్స్ లేవు. మళ్ళీ తర్వాత కంటిన్యూ అయ్యాయి రెయిన్స్ అనమాట. ఇక్కడ మేము మాల కట్టిన నిమ్మకాయలకు కూడా పసుపు కుంకుమ చల్లి పెడుతున్నారు బొట్లు. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. సో మేము గొర్రెపోతు కూడా ఇక్కడ కట్ చేయాలి అమ్మవారికి, లైక్ అమ్మవారికి సమర్పించాలన్నమాట. సో మేము మొత్తం ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. నియర్లీ మార్నింగ్ 4:30 ఈ టైంకి మేము లేచి రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూసారు కదా అఖండ జ్యోతి ఎలా వెలుగుతుందో, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చుట్టూ చీకట్లో అలా ఆ వెలుగు చాలా పవర్ఫుల్ ఇచ్చింది. నెక్స్ట్ ఇక్కడ యాజ్ యూజువల్ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. అండ్ చాలా బాగుందన్నమాట. నాకు ఆ మొత్తం ఫస్ట్ టైం కదా దగ్గరుండి చేయటం చూడటం, సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా నా చేతుల మీదుగా ఇలా వన్ డే నేను కూడా ఇంత పూజలు చేస్తాను, ఇలా మాకు ఇవన్నీ ఉంటాయి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మా హస్బెండ్ ఏమో కలుషం ఇవన్నీ తీసుకొచ్చారు, నేను కొన్ని Uppalamma బుట్ట ఇవి తీసుకుని వచ్చాను. నెక్స్ట్ శారీ ఇవన్నీ తెచ్చామన్నమాట, ఎందుకంటే అమ్మవారికి శారీ కూడా పెడతాం కాబట్టి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం అంకుల్ వాళ్ళే చూసుకుంటారు, ఆ ఇద్దరు అంకుల్సే చూసుకుంటారు, వాళ్ళే మొత్తం మళ్ళీ నీట్గా సర్దుకుంటారనమాట. జస్ట్ మనం అక్కడ ఎలా జరుగుతుంది ఏందని చూసుకుంటాము. ఇంక ఇక్కడ అంకుల్ వాళ్ళైతే స్టార్ట్ చేశారు. మార్నింగ్ ఏంటంటే గారెలు ఇలా చేస్తారు, వాటిని కూడా మాల చేసి అమ్మవారి గుడికైతే కడుతున్నారు. వీటన్నిటికీ చాలా రీజన్స్ ఉంటాయి, బట్ అవేమీ నాకు తెలీదు. ఈసారి ఎప్పుడైనా నేను తెలుసుకొని నెక్స్ట్ టైం వ్లాగ్ చేస్తానన్నమాట. అసలు ఈ Uppalamma ఎందుకు పెడతారు, ఇవన్నీ ఎందుకు చేస్తారు అనేది నాకు తెలియదు. మీలో ఎవరికైనా క్లారిటీగా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఆ మాల కట్టేశాక నాకు తెలియదు, ఫస్ట్ టైం చూశాను. కింద బండ మీద పసుపు కుంకుమ వేసి దాని మీద అమ్మాయి బొమ్మ వేస్తున్నారనమాట. అంటే అమ్మవారి రూపం అక్కడ వేస్తున్నారు.
నెక్స్ట్ మా పిన్ని ఏమో బంతి పూలతో మొత్తం మాలలాగా కడుతున్నారు. లైక్ టెంపుల్కి మొత్తం పూలతో డెకరేషన్ చేస్తున్నారు. అంకులేమో బొమ్మ వేస్తున్నారు, అంటే అమ్మవారి రూపం అక్కడ వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు. ఇలా వేస్తారని కూడా నాకు తెలీదు. నేను సెకండ్ టైం ఉన్నాను, బట్ నాకు అంత గుర్తులేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. నెక్స్ట్ అమ్మవారి బొమ్మ వేశాక పందిరి వేస్తున్నారు ఇక్కడ. అంటే మనం ఇంటి ముందు ఏదైనా ఫంక్షన్ చేసుకుంటుంటే పందిరి ఎలా వేస్తామో ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా అమ్మవారికి ఇది ఫంక్షన్ కదా, సో పందిరి వేస్తున్నారు. దాని మీద ఒక టవల్ కప్పారు. ఇంకా ఇక్కడ పసుపు కుంకుమ ఇవంతా వేస్తున్నారు అనమాట అమ్మవారి మీద. మా అంకుల్ వేసిన బొమ్మ అయితే చాలా బాగుంది. అంటే వాళ్ళకి అది చాలా గ్రేట్ కదా, అంత మాత్రం వేయటం. మనకు అసలు అవి కూడా రావు, అసలు నాకు తెలియదు కూడా. ఇంక ఇక్కడ ఉప్పలమ్మ బుట్టలో వచ్చినవన్నీ పక్కన పెడుతున్నారు. అందులో మెట్టలు వచ్చాయి, గాజులు వచ్చాయి. సో ఇవన్నీ పెట్టేసి దాని మీద ప్లేట్ పెట్టి 3 కుండ పాత్రలు ఉన్నాయి కదా, మట్టి పాత్రలు, సో అవైతే ప్లేస్ చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాము. అమ్మవారికి చాలా ఇష్టం సాంబ్రాణి పొగ. ఏ అమ్మవారికైనా ధూపం అనేది చాలా ఇష్టం. సో ఇక్కడ మేము బాగా వేస్తున్నాము సాంబ్రాణి పొగ. మా పిన్ని చెప్పారనమాట, ఎంత ధూపం ఉంటే అంత మంచిదని. సో 1 by 1 అయితే వేసాము. ఫస్ట్ ఇక్కడ మేము వేసాక మా పిన్ని వేస్తున్నారు సాంబ్రాణి పొగ. మా బాబాయ్ అయితే రాలేదు. నేను దీనికి చాలా హర్ట్ అయ్యా అనమాట. ఎన్ని రీజన్స్ ఉన్నా ఇలాంటి వాటిల్లో రావాలి ఉండాలి అని ఉంటుంది కదా. సో ఇందులో నేనైతే చాలా హర్ట్ అయ్యాను. ఏదైనా రీజన్ ఉండొచ్చు, బట్ మన అనుకున్న వాళ్ళకే ఎవరైనా రావాలి కదా. సో దీనికి మనం ఏం చేయలేమన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ కూడా ఫస్ట్ టైం ధూపం వేశారనమాట. మా మమ్మీకి కూడా ఇదంతా కొత్త కొత్తగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మేము కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. అంటే పూజ ఎండింగ్ వచ్చామన్నమాట. సో ఇక్కడ నేను మా హస్బెండ్ అందరం మంచిగా మొక్కుకొని మనకి ఏమేమి కోరికలు ఉన్నాయో మొత్తం అమ్మవారికి చెప్పుకొని కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. పూజ కూడా చాలా బాగా జరిగింది. నియర్లీ 6 అయితే అవుతుంది టైము. మేము మార్నింగ్ 4కి అలా స్టార్ట్ చేసాము. చెప్పాను కదా అంకుల్ వాళ్ళు చాలా నిదానంగా ఒక్కొక్కటి చాలా డీటెయిల్గా చేశారు, చాలా బాగా చేశారనమాట అంకుల్ వాళ్ళు కూడా. సో నేనైతే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ కూడా కొడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇవి అయిపోయాక కంకణాలు అయితే కట్టుకుంటున్నాము. నాకేమో మా హస్బెండ్ కడుతున్నారు, నేను మా హస్బెండ్ కట్టాను అనమాట. ఇంకా మిగతా అందరం కూడా కట్టుకున్నాము. లైక్ మా మమ్మీ, మా పిన్ని వీళ్ళందరూ కూడా కంకణాలు కట్టేసుకున్నారు. నెక్స్ట్ ఇంకా ఒక కోడిని అండ్ మేకపోతుని అయితే బలిచ్చాము అమ్మవారికి. జల్తర అయితే చాలా బాగా ఇచ్చారు. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. కొంచెం అమ్మవారికి సపరేట్గా వండి పడి పెడతారు, అది ఇంట్లో వాళ్ళ వరకు తింటారనమాట. సో ఇక్కడైతే రిలేటివ్స్ అందరూ వచ్చేస్తున్నారు 1 by 1. Function అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఒక కళ ఉంటే ఇప్పటి నుంచి ఫంక్షన్ కళ ఒకలా ఉంది. చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది.
వన్ బై వన్ వచ్చారు. ఇంకా రెయిన్ అసలు లేదు, ఫుల్ ఎండగా ఉంది. అండ్ మొత్తం ప్రిపరేషన్స్ కూడా అవుతున్నాయి. ఫుడ్ కూడా మ్యాక్సిమం అయిపోవచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మా అత్తయ్యలు, మా అమ్మమ్మలు, మా వదినలు ఇలా వన్ బై వన్ అందరూ వచ్చారు. అందరినీ బాగా రిసీవ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ భోజనాలు కూడా ప్రిపేర్ అయిపోయాయి అనమాట మ్యాక్సిమం. ఇంక ఇక్కడ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వన్ బై వన్ వచ్చేసారు. ఇంకా రిలేటివ్స్ కూడా చాలామంది ఉన్నారు. నాకు మ్యాక్సిమం ఇక్కడ ఎవ్వరూ తెలియదు, అందరూ జస్ట్ ఎప్పుడో ఒకసారి చూశాను, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నాను. ఫస్ట్ టైం ఇలా నేను ఒక ఫంక్షన్ని చేసుకొని ఇలా వీళ్ళందరినీ పిలుచుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నాం మేము. అండ్ చాలా వరకు ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుందని చెప్పారు అందరూ. లైక్ మేము వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ప్రిపేర్ చేయించాము, ఎందుకంటే కొంతమంది తింటారు తినరు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మమ్మలు, అత్తయ్యలు అందరూ ఉన్నారు. వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి ఇలా మొత్తం చూసుకుంటూ ఉన్నాము. ఈ డే మొత్తం చాలా హ్యాపీగా అనిపించింది అండ్ చాలా స్ట్రెస్ అయిపోయాను. నెక్స్ట్ ఇక్కడ మా స్వాతి పిన్ని, మా మామయ్య, మా అమ్మమ్మ వాళ్ళు కూడా కలిసారు. వాళ్ళతో కూడా మాట్లాడి మేము కూడా లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా లంచ్ కంప్లీట్ చేసుకున్నారు. ఈవినింగ్ టైం మా రాధపిన్ని బోనం ఎత్తుకున్నారు ముత్యాలమ్మ గుడికి. లాస్ట్ టైం ముత్యాలమ్మ అప్పుడు మా రాధపిన్ని వాళ్ళు రాలేదు. సో ఈ టైం బోనం ఎత్తుకొని వెళ్తున్నాం అనమాట టెంపుల్ దగ్గరికి. ఫైనల్గా టెంపుల్కి వచ్చేసాము. ఈరోజు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ రోజు చిన్న టెంపుల్ కదా, చాలా హడావిడి అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా 3 ప్రదక్షిణాలు చేసేసి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకున్నారు రాధాపిన్ని. చాలా బాగా చేశారు ఇక్కడ కూడా పూజ. ఇంక ఇక్కడ నేను, మా మమ్మీ, మా రాధాపిన్ని, మా తమ్ముడు, మా హరి అత్తయ్య వారి పిల్లల వరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఉన్నాము, ఇంతవరకు ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ ఎంజాయ్ చేశాక ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా మళ్ళీ ఈవినింగ్ పూజ ఉందన్నమాట. లైక్ మార్నింగ్ చేసినవన్నీ ఇప్పుడు రిమూవ్ చేస్తారు ఇక్కడ. ఇది కూడా మేళం సౌండ్స్తోనే చేస్తారనమాట. అంటే ఇప్పటి వరకు చేసినవన్నీ లైక్ కొబ్బరి చిప్పలు ఇవన్నీ, పందిరి ఇవన్నీ తీసేసి అన్నీ ఉప్పలమ్మ గుంటలో వేస్తారు. ఎందుకంటే ఇవి ఏమీ ముట్టుకోకూడదు, ఎవరు టచ్ చేయకూడదు. సో అంకుల్ వాళ్ళే మొత్తం తీసేశారు. చూశారు కదా, అఖండ జ్యోతి ఇప్పటి వరకు ఉంది. అంకుల్ వాళ్ళే ఏ టైం అయినా వచ్చి చూసుకొని ఆయిల్ ఇది మొత్తం చూసుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ ఇంకా ఫైనల్గా మేము కూడా దండం పెట్టుకున్నాము, ఎందుకంటే అంతా మంచి జరగాలి, ఇప్పటి వరకు చాలా బాగా జరిగిందని కూడా మొక్కుకున్నాము. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి నేనే వేసుకోవాలి, శారీ కూడా నేనే యూజ్ చేయాలన్నమాట. సో that's it guys, ఈ వ్లాగ్ అయితే ఇంతే. అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And thank you for watching. Please do like, share and subscribe to my YouTube channel HarDish Talks. And ఇంకొకటి, ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks and love you so much everyone.